నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిస్థితి అర్థమైంది. ఒకటే సీఐ గారు చెప్తున్నా నేను, మీరు గనక ఇది ఇది మీరు ఇట్లానే గనక ఉంటే, మీరు బాధితుల పక్షాన బాధితుల పక్షాన గనక మీరు గనక ఉండకపోతే పోలీస్ డిపార్ట్మెంట్, మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో మేము లీడర్స్ గా ఉన్నా సరే స్టేషన్ ముందు వచ్చి ధర్నా చేస్తాం. అందులో మొహమాటమే లేదు సీఐ గారు, ఖచ్చితంగా చెప్తున్నాం. బాధితులు, అరే బాధితులు మీ స్టేషన్కి వస్తున్నారు సార్. బాధితులు మీ స్టేషన్కి వచ్చినప్పుడు మీరు బాధితులకు న్యాయం చేయండి. మీరు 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 పోలీస్ స్టేషన్ లో ఉంది ఉద్యోగ బాధ్యత చేయడానికి కానీ బ్రోకరేజింగ్ చేయడానికి కాదు ఉంది.
వద్దులే, అంత పెద్ద మాట వద్దు. యాక్షన్ తీసుకుంటారు సరే.
అరే లేకపోతే నిన్న నిన్న వెళ్తే మళ్ళీ అబద్ధం చెప్పడం ఏంటి? ఎఫ్ఐఆర్ కట్టొద్దన్నాడని.
వద్దులే, అంత పెద్ద మాట.
ఆ ఎఫ్ఐఆర్ కట్టొద్దని అబద్ధం చెప్పడం ఏందన్నా? ఎఫ్ఐఆర్ కట్టొద్దన్నాడని ఇప్పుడు నా పక్కనే ఉన్నాడు ఆయన, ఎస్ఐ గారు ఇక్కడే ఉన్నారు. నేను కట్టమని నేను కట్టొద్దని చెప్పి చెప్పలేదని ఆయన చెప్తున్నాడు వాళ్ళ ముందే.
ఆయన ఇప్పుడు ఇప్పుడు కూడా చేశారు. ఆయన వద్దన ఆయన వద్దనే అన్నా.
ఎందుకు ఎందుకు?